హాయ్ అండి, welcome to my channel. So చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్. సో తిరుపతికి వెళ్ళొచ్చాము, అందుకే కాస్త టైం పట్టింది లాంగ్ వీడియోస్ పెట్టేకి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి మూడో వార్షికోత్సవం అండి టెంపుల్ది. సో అందుకే చాలా గ్రాండ్గా జరిపించారు. బంగారం తిహారం, తర్వాత కిరీటం, ఇది వెండిది కిరీటం, అంటే చాలా గ్రాండ్గా చేశారనమాట. భోజనం కూడా పెట్టారండి. సో మేమైతే టైం కుదరలేదు, ప్రసాదం తీసుకొని వచ్చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వెండిది చూడండి, లక్ష్మీదేవి దేవి అమ్మవారికి వెండి విగ్రహం పెట్టారండి. వాళ్ళ రూల్స్ అంటే ఆచారం చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసేకి చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది అనమాట. సో ఇక్కడ ఆది శంకరాచార్యులు అంటే ఇక్కడ గురువులు చాలామంది ఉంటారండి. సో వాళ్ళని చాలా ఏమంటారు బిలీవ్ చేస్తారనమాట, నమ్ముతారు. సో ఇప్పుడైతే స్కూల్ స్టార్ట్ అయింది కదండి. సో అందుకే కాస్త ముందుగానే వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చొని వచ్చామన్నమాట. చూడండి అంత బ్రాహ్మిన్స్ వీళ్ళంతా చాలా డిఫరెంట్ కల్చర్ అనమాట. ఇక్కడ బాగా అనిపించింది. మా తమ్ముడు కూడా వచ్చాడు ఆ రోజు. మా తమ్ముడు మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. అంటే హారం ఒకరు ఇస్తారు ఇక్కడ, ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళందరికీ కూర్చోపెట్టి పూజ చేయిస్తారు. అమ్మవారిని తర్వాత వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే అలా చూస్తుంటేనే పోవాలనిపిస్తుంది, ఎందుకంటే అంత కళగా ఉంటారు. ఇక్కడ చూడండి హారం వచ్చేసి అంత గుడి చుట్టూ 3 సార్లు తిరిగి తర్వాత లోపల తీసుకెళ్తారు అనమాట. ఆహారం వచ్చేసి ఎంత కాస్త వేటుగా ఎక్కువనే ఉంటుంది. సో అందుకే అంతమంది తీసుకెళ్లారు. ఇది వచ్చేసి వెండి విగ్రహం అనమాట. వెండిది కిరీటం అమ్మవారికి సమర్పించారు. ఆహారం వచ్చేసి వెంకటేశ్వర స్వామికి, ఇది వచ్చేసి అమ్మవారికి అనమాట. చాలా బాగుంది కదండి చూస్తుంటే, ఎంత లక్షణంగా కళగా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. లక్ష్మీ అమ్మవారు అయితే వెండి విగ్రహం, బంగారం, లక్ష్మీదేవి అంటేనే బంగారం కదా, ఎంత వేసినా తక్కువే అనిపిస్తుంది లక్ష్మీదేవికి. సో అందరం బాగా మొక్కుకోవాలి, అందరికీ ఆశీర్వాదం దొరకాలని వీడియో తీశానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. అక్కడ బ్యాండ్ సౌండ్ తర్వాత సాంగ్స్ కూడా చాలా బాగా పాడారండి దేవుడిది, లక్ష్మీదేవి అమ్మవారిది అందరిది. సో ఇక్కడ వచ్చేసి మేము ఎర్లీ మార్నింగ్ 5:30కి తిరుమల స్టార్ట్ అయ్యాం బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి 5:30 స్టార్ట్ అయితే తిరుమలకి 10 o'clock చేరుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ 8 o'clock వదిలితే 9 o'clock Bengaluru బయట ఉంటాము. సో అందుకే మేమైతే 5:30కే వదిలాము. యాక్చువల్లీ 5 o'clockకే వదిలామనుకున్నాము, కానీ 5:30 అయిపోయింది పిల్లలంతా పని అయ్యేవరకు. తర్వాత అక్కడ మూలబాగులని ఊరుందండి, బెంగళూరు నుంచి ఒక 1 hour half an hour పడుతుంది. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. అంతగా ఓకే, ఎందుకంటే వేడి వేడిగా లేదు ఇడ్లీ, బ్రేక్ఫాస్ట్ ఓకే ఉంది. సో తిరుమల అయితే ఎంటర్ అయిపోయామండి. తిరుమలలో ఎందుకంటే యాక్చువల్లీ నేను వెళ్ళింది 2019లో దర్శనం చేసుకుంది తిరుమల వెంకటేశ్వర స్వామిది.
చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్ళాము. అంటే 2023లో వెళ్ళామండి. అంతగా క్లీన్లెస్, అంతగా బాగా అనిపించలేదు. ఎందుకంటే చాలా చేంజెస్, ఇప్పుడైతే చాలా చేంజ్ అయిపోయింది తిరుమల. అసలు నేను బిలీవ్ చేయలేదు. ఎందుకంటే 2023లో ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ కవర్స్, బాటిల్స్, తర్వాత క్లీనే లేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఒక్క పేపర్ తర్వాత ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కూడా దొరకట్లేదు రోడ్ పైన. తర్వాత మేమైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవుతుండగానే గూస్ బంప్స్ వస్తాయి కదా, కళ్ళల్లో నీళ్లు, గూస్ బంప్స్ అన్నీ వస్తూనే ఉంటాయి తిరుమల ఎంట్రీ అయిన తర్వాతే. ఎందుకంటే దేవుడిని చూడాలని అంత ఆతురుగా ఉంటుంది అందరికీ కూడా. సో చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. తిరుమల అయితే ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పుడు ఎవరు వెళ్ళినా తిరుమల అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది తిరుమల వెళ్తే. ఇక్కడ వచ్చేసి మేము అక్కడ చెకింగ్ పోస్ట్ దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ తీస్తారు కదా, సో అక్కడ అన్నీ కాస్త హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, కాస్త బాగుంటుంది, ఫొటోస్ తీసుకున్నాము. కొండ అయితే ఎక్కుతున్నామండి. కొండ ఎక్కి ఇక్కడ చూడండి ఎంత చాలామంది వచ్చారు ఆ రోజు. ఎంతమంది వచ్చారంటే 24 అవర్స్ పట్టిందండి సర్వదర్శనానికి. అందుకే మేమైతే దీపాలంకరణ సేవకు వెళ్ళాము, సహస్ర దీపాలంకరణ సేవ. అది వచ్చేసి ఒక 2 అవర్స్ 1 అవర్లో అయిపోయింది. 1 అవర్ పూజ. తర్వాత వచ్చేసి భోజనం దగ్గర వస్తే ఎంత బాగుందంటే భోజనం, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఎంత చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టమైంది. చంద్రబాబు నాయుడు గారికి చాలా thanks చెప్పాలి, ఎందుకంటే మా తిరుమల ముందులాగా చాలా బాగా చేశారు. 2023 కన్నా ఇప్పుడైతే మా తిరుమలకు వెళ్ళినట్టే ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి పాటలు, తర్వాత రోడ్స్ అన్నీ క్లీన్గా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఏమీ లేవు, ఎక్కడైనా కూర్చోవచ్చు మేము. తర్వాత భోజనం అయితే చాలా బాగుంది, హెల్దీ. అరిటాకులో భోజనం పెడుతున్నారు మెయిన్గా, అది ఎంత నీట్ అంటే. ఈసారి అయితే నాకు తిరుమలలో చాలా సంతోషం, నా జన్మ ధన్యం అంటారు కదా, అలా అయిపోయిందండి దేవుడిని చూసినప్పుడు. ఎందుకంటే మేము గురువారం వెళ్ళాము. గురువారం నిజరూప దర్శనం అంటారు కదండి, సో అదే పనిగా నేను గురువారం నిజరూప దర్శనం కోసమే వెళ్ళాను. దేవుడికి ఏమంటారు 500 కదండి, 1 అవర్లో అయిపోయింది. దేవుడు నిజరూప దర్శనం చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు అలా వస్తూనే ఉంటాయి. నాకు చాలా సంతోషం అయిపోయింది, వచ్చేసింది కళ్ళల్లో నీళ్ళు. అందుకే ఎప్పుడైనా వెళ్ళాలి, గురువారం అయితే కంపల్సరీ వెళ్ళాలండి. ఒకసారి ఎవరైనా చూడలేదనుకుంటే థర్స్డే చూసుకోండి. దీపాలంకరణ సేవ 3 మంత్స్ బ్యాకే బుక్ చేసుకోవాలి. 500 టికెట్ అనమాట ఒకరికి, పిల్లలకి ఫ్రీ, అంత ఏముండదు. దీపాలంకరణ సేవ వచ్చేసి టెంపుల్ ముందర కూర్చుంటారు అటుపక్క, చాలా బాగా పాట పాడతారు. తర్వాత నైట్ మా దర్శనం అయిన తర్వాత వాన వచ్చింది, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి కొండలు, తర్వాత గుడి ముందర కూడా ఎంత బాగుంది కదా. నాకైతే చూస్తూనే ఉండాలనిపించింది. చూడండి ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామిని వదిలి వస్తుంటే తిరుమల నా కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చాయి. అది బాధాకరణ అంటారు కదా, అలా వచ్చాయి. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి కనిపిస్తుంది కొండల్లో.
అంత బాగా అనిపించింది. ఇంకా ఎప్పుడు దేవుడు మళ్ళీ ఇంకోసారి దర్శనం ఇవ్వాలని కోరుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం తిరుమల అంటే, ఎంత చెప్పినా తక్కువే వెంకటేశ్వర స్వామి గురించి. అండ్ చూడండి ఇక్కడ ఎంత బాగుందో భోజనం. ఇంకోసారి క్లిప్ చూడండి, వెంకటేశ్వర స్వామి ఫోటో కనిపిస్తుంది కొండల్లో. తర్వాత ఇక్కడ దీపాలు పెడతారు కదా, ఇక్కడ నుంచి ఒక క్లిక్ పిక్ చేస్తే చాలా బాగుంటుంది, అందుకే చేసాము. ఇది వచ్చేసి భోజనం సెంటర్ దగ్గర ఎంత బాగుంది కదా. ఫైనల్గా వచ్చేసి మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చేసి కాస్త షాపింగ్ చేసాము పిల్లలకి, తర్వాత మా పిల్లలకి. Thank you for watching. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, thank you.